జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల TV. ఈ ప్రోగ్రాం ఇందుర్తి కాడ తీసుకొచ్చిన చిరుతల రామాయణం. మా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి, సపోర్ట్ చేయండి. బాయ్.
వినవమ్మ నన్ను మందరయందున చూడమ్మా.
సుందరమణిలో వినవమ్మ నన్ను మందరయందురేవో బొమ్మ.
సుందరమణిలో వినవమ్మ నన్ను మందరయందున చూడమ్మా.
కైకాదేవి మరి చెంత నేనుండేదానను కదనమ్మా.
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 రంగు పొంగు బంగారు నగలతో శృంగారముగా ధరించి రంగు పొంగు బంగారు నగలతో శృంగారముగా ధరించి
రంగు బంగారు నగలనే శృంగారముగా ధరించి.
మేటి వయారినమ్మ మేటి సుందరినమ్మ.
నా పేరే మందారమ్మ.
సుందరమణిలో వినవమ్మ నన్ను మందరయందురేవో కొమ్మ.
తల్లి, నీ పేరేమి పేరు?
నా పేరు మందర అందరు, మందర.
మందార.
మందార అంటారు.
మందార అంటారా?
అవును.
చూస్తే మరి మొత్తం నిండా ఊసింది.
సుందరాంగి
ఆ
ఎన్ని వచ్చినాయమ్మా నీకు?
మందార పువ్వు.
నాకు ఏ సేవక
ఎన్ని వెళ్ళినాయి అంటే ఏండ్లు అంటే 79 వచ్చి ఆ 80లో పడ్డాయా అంటే నాకు అట్లా.
సుఖమే. నేను ఇప్పుడు 99 సంవత్సరాలు ఉన్నా.
99 99 వచ్చినాయా అంటే ఏండ్లు?
ఒక్క సంవత్సరం అయితే ఏంలా మరి నేనేమనుకున్నా,
గట్లా కాదు, గట్ల 99 వచ్చి 100 నిండినాయి.
నేను కైకాదేవి కింద దాచి పనులు చేస్తా. నేను కైకాదేవి కింద.
అయితే దాసని నువ్వు ఒక దాసిదానివి,
కైక
అవును
కైక కైక
కైకాదేవి దగ్గర దాసి పని చేస్తావు.
అవును.
అయితే వాళ్ళొక్కసారి ఆహా ఇండోలో ఇరవై రేపు పొద్దుగాల 2 జాములకు శ్రీరాముల వారి పట్టాభిషేక మహోత్సవం జరుగును. యావత్ అందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాము.
బిడ్డ ఏంది బిడ్డ, ఏంది ఏంది ఈ ఊళ్ళందరూ అటు ఇటు ఉరుకుతారు, ఏమన్నా దవడం పెట్టుకుంటున్నా బిడ్డ? ఏమని చెప్తాను? ఊళ్ళందరూ ఓలేని కోలు ఓలేని కోలు అటు ఒకరు కచ్చిరి ఒకరు ఉరుకుతారు, దవడం పెట్టుకుంటున్నా బిడ్డ, దవడం పెట్టుకుంటారు. నాకు ఇంద్రాదా కొంచెం ఇంద్రాదు ఇంద్రాదు ఇంద్రాదు.
ఇంద్రాదా
ఏంది బిడ్డ నవ్వుతున్నావు బిడ్డ ఏంది?
ఏందా రాయగోరకరు కొట్టిందట పైన పడ్డాడ.
బిడ్డ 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 ఏమంటున్నావు ఏమంటున్నావు?
ఏమంటారు? కరెంట్ బిల్లు వచ్చారంటారా? ఇవాళ పోషకున్న అలా ఆయన లోలు పెట్టుకున్నారట, 60 రూపాయల కళ్ళు తెచ్చిందట. చెరువు ఆయన లోలు పెట్టుకున్నారట. ఆయన పొద్దుగాల చూసే వరకు 20 గుంటల పడతారు. ఇప్పుడు అడలు ముద్రాడు
అవు బిడ్డ, పింఛన్లు పింఛన్లు ఇస్తుర్రా పింఛన్లు.
పిచ్చినిస్తారా అంటారా? అయ్యో నీకు అర్థమైతే లేదు,
నాకు ఒకటి ఇన్ రాదు బిడ్డ, ఒకటి ఇన్ రాదు.
ఇరత్తలేదా నీకు?
ఒకటి చెవు పని చేయదు, ఒకటి కాలు పని చేయదు, ఒకటి చేయి పని చేయదు బిడ్డ.
అంతేనా?
ఒక్కొక్కటే పని చేస్తాను.
అయితే నిండా ఊసింది కదా నీకు.
అవును,
99 వచ్చి ఆ 80 99 అంటే 100 నిండింది.
పింఛన్లు పింఛన్లు ఇస్తురా బిడ్డ పింఛన్లు.
పింఛన్లు అంటావా? కాదు, ఓ నీ పల్లెటూరు ముసలా నీతో పెద్ద పరిచయం ఉన్నది కదా. ఈ పల్లెటూరు ముసలాతో ఏం చెప్పినా ఇబ్బంది.
ఓ మూర్ఖుడా, నా పల్లెటూరు గురించి నీకు తెలుసా?
పల్లెటూరు గురించి తెలుసా అంటావా? ఏ చెప్పు.
ఆనందమౌగా పలసీమ మా పల్లెసీమ,
ఆనందమౌగా పలసీమ మా పలసీమ,
ఆనందమౌగా పలసీమ మా పలసీమ,
ఆనందమౌగా పలసీమ మా పలసీమ,
రంగు బంగారు పై పలసీమ నా పలసీమ,
రంగు బంగారు పలసీమ మా పలసీమ,
రంగు బంగారు పై పలసీమ నా పలసీమ,
రంగు బంగారు పలసీమ మా పలసీమ,
మా ఊరి తీయని కోనేరు నీరు కోనేరు నీరు,
మా ఊరి తీయని నీరు కోనేరు,
ఆనందమౌగా పలసీమ మా పలసీమ.
ఆనందమౌగా పలసీమ మా పలసీమ.
బిడ్డ, నా పల్లెసీమ గురించి అర్థమైందా?
అబ్బో నీ పల్లెటూరు గురించి ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా నువ్వు చూస్తే పెట్టుకుంటారా మాట్లాడినట్టున్నది నాకు.
నేను అని నా పల్లెటూరు కానీ గొప్పది.
ఇది ఏమాడుతుంది డ్యాన్స్?
అవు బిడ్డ, ఏమైనా చచ్చిపోయారా? ఏమంటున్నావు బిడ్డ? మరొకసారి చెప్పు
నీతో ఇబ్బంది ఉన్నది. రాయకొక్కరు కొట్టిండట పైన పడ్డదట.
బిడ్డ. బిడ్డ బిడ్డ ఏంది చెప్పు, ఏమైతుంది ఊళ్ళే?
ఓ రాయకొక్కరు కొట్టిండట, కొద్ది రోజులు పెట్టుకున్నారట. పిల్లల వరకు పైన పడ్డదట. తీసుకుపోయి హాస్పిటల్ వేసినాక మంచిగా తీసి సీత తెచ్చి రాట.
అంతేనా?
సీత తెచ్చిన వాళ్ళు లేచిందట. అయితే ఏంటంటున్నావా? ఇప్పుడు ఈ యొక్క పురం లోపల అయోధ్యపురి పట్టణం లోపల శ్రీరాముల వారికి పట్టాభిషేక మహోత్సవం జరుగునని చెప్పని ఈ యొక్క యావజ్జనులు అందరూ కూడా తప్పకుండా రావాలని ఆ యొక్క దశరథ మహారాజు గారు ఈ ఊరి లోపల సాటింపు చేయమని చెప్పినారు.
అవును. అబ్బా కాటే, యహ దశరథ మహారాజు రాముల వారికి పటాభిషేకం కట్టమని ముహూర్తం పెట్టిర్రా?
అవును.
అమ్మా నేను ఇట్లా అనియా, నేను ఎంతనుకున్నావు?
ఎవరు
ఇక్కడ స్విచ్ చేస్తే బాత్రూంలో బల్బు కావాలి.
ఇప్పుడు ఇంట్లో అవతల సీట్ చేస్తా, ఇంట్లో కదా చేస్తావా?
కాకుండా చేస్తా చేస్తా, అక్కడ పుల్ల పెడతా పెడతా.
ఇంట్లో పెడతావా? ఓ నీ ఒకసారి నేను అంటానా, ఇగో ఇలా మంది ముచ్చట చెప్పుకుంటేనే ఆ మందికి మంది సంవత్సరం అయినా అడ్డగోలు పెట్టిస్తావు, నీ ఉండవు నువ్వు మందిగా అన్నానా అని అంటారు.
నేను పోయి అంతే. ఇప్పుడు నేను కైకాదేవి వద్దకు వెళ్ళి కాకుండా చేస్తా
పోయి చేస్తావా? పట్టాభిషేకం కాకుండా చేస్తావు.
చేస్తా చేస్తా, ఇప్పుడే చేస్తా, వెళ్తా.
ఓ ఇంత ఇంత ఉబ్బిందని ముంగట కడుపులా.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేళ.
జయ జయ కృష్ణ గోపాల మొర వినవేళ.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేళ.
జయ జయ కృష్ణ గోపాల మొర వినవేళ.
మొర వినవేళ దరి చేరవేళ.
మొర వినవేళ దరి చేరవేళ.
మొర వినవేళ దరి చేరవేళ.
మొర వినవేళ దరి చేరవేళ.
జయ జయ కృష్ణ గోపాల నా మొర వినవేళ.
జయ జయ కృష్ణ గోపాల మొర వినవేళ.
తల్లి కైకాదేవి, నీకు ఇదే 10,000 వందనం తల్లి.
బరాబరు నువ్వు మందర.
అమ్మ, నీకు ఒక వార్త తెలుస్తుందా, వింటావా?
ఏంటి ఏంటమ్మా అది?
రేపు పొద్దున 12 జాములకు శ్రీరాముల వారికి పట్టాభిషేకం చేస్తున్నాడు తల్లి. నేను ఆ యొక్క నేను అక్కడ నేను దాచి అవుతున్నాను.
మరి ఎట్లా చేయమంటావు?
అవునా తల్లి? గట్ట నన్ను అడుగు, మంచి సలహా చెప్తా.
చెప్పమ్మా.
చెప్పండి అమ్మ. ఈ పట్టాభిషేకానికి నువ్వు వెళ్ళకు. నువ్వు మన మీరు ఆలోచించిన తర్వాత కూడా నువ్వు అలిగి ఉండి రెండు ముచ్చట చెప్తా నీకు.
చెప్పు.
నీ కుమారుడైన భరతునికి పట్టాభిషేకం చేయమని చెప్పు. రెండవది, ఆ యొక్క శ్రీరాముల వారిని 14 సంవత్సరములు అరణ్యవాసము వెళ్ళమని చెప్పి నీ భర్తోటి కోరుకో అమ్మా.
సరే, మందరాన్ని వాళ్ళ మీద కోరుకున్నాను, మర్చిపోనమ్మా.
మర్చిపోవు కదా, మర్చిపోకు తల్లి, నేను వెళ్తున్నాను.
సరే.
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
రావణ రామ పట్టాభిరామ.
రావణ రామ పట్టాభిరామ.